తెలంగాణ రాజకీయాల్లో వినూత్న పరిణామాలు చో చోటు చేసుకోబోతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఇదే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత రాజకీయ సమీకరణాలు పూర్తి స్థాయిలో మారిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో దిక్కుతోచని పరిస్థితిలో ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఇటు ఆరుగురు మంది ఎమ్మెల్యేలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఏం చేయాలి? ఆ పార్టీని ముందుండి నడిపించే వాళ్ళు ఎవరు? కేసీఆర్ చూస్తే ఫామ్ హౌస్కు పరిమితం అయ్యారు. ఆయన అసెంబ్లీకి కూడా రావడం లేదు. ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల పరిష్కారానికి కూడా ఆయన ఒక కార్యాచరణ రూపొందించి లే రూపొందించింది లేదు. రాజకీయ నాయకుడు అన్న తర్వాత ఖచ్చితంగా ప్రజా జీవితంలో ఉండాలి అనే ఒక మొదటి నుంచి కూడా ఒక కొన్ని సందర్భాలు ఉన్నాయి. కానీ కేసీఆర్ చూస్తే మాత్రం ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద, ప్రభుత్వ పనితీరు మీద విమర్శలు చేసిన సందర్భాలు అయితే లేవు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఎవరు ముందుండి నడిపిస్తారు అనే ప్రశ్న తారాస్థాయిలో వస్తున్న నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారు అనే ఒక కొత్త అంశం కూడా తెర మీదకి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి నిన్న ఒక ప్రముఖ ఛానల్లో ప్రముఖ జర్నలిస్ట్ కూడా విశ్లేషాత్మక కథనాన్ని కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. నిజంగా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసుకొని వచ్చే ఎన్నికల్లో ఒక ప్రయోగాత్మకంగా ముందుకు వెళ్తుందా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా సుదీర్ఘమైన లోతైన విశ్లేషణ తర్వాత ఇదే అంశం పట్ల ఇటు Party Working President KTR కూడా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం, పడతాం లేస్తాం, పడతాం లేస్తాం, కానీ తెలంగాణ కోసమే జీవిస్తాం, ఈ తెలంగాణ కోసమే అంకితమవుతాం అనే కోణంలో ఆయన కొద్దిసేపు క్రితం ట్వీట్ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్స్లో వినూత్నంగా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే మీడియా కథనాలు చెప్తున్న దాంట్లో వాస్తవం లేదు, తెలంగాణ కోసం అంకిత భావంతో పనిచేస్తుంది బీఆర్ఎస్ పార్టీ అనే కోణంలో ఆయన ఎక్స్లో స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆయన స్పందనకు ఇటు రాజకీయ పరిణామాలు విరుద్ధంగా ఉన్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. బీఆర్ఎస్ పార్టీని ముందుండి నడిపించే నాయకత్వం లేదు, అందుకే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీలు మారుతున్నారు, ప్రజాప్రతినిధులు అనేక మంది వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్టీని ముందుండి నడిపించేది ఎవరు? బీజేపీ పార్టీలో విలీనమైతే గనక కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి కొద్ది గొప్ప రాజకీయ పదవులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనే కోణంలో ఇటు లోతైన చర్చ జరుగుతోంది. ఇక వీటన్నిటినీ కాదని కూడా కేటీఆర్ ఎక్స్లో తాను స్పందించిన తీరు పట్ల మాత్రం మరొక చర్చ జరుగుతున్న పరిస్థితులు నెలకొన్నాయి.